వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. సెప్టెంబర్ ఒకటిన పడే పెన్షన్పై అయితే సంచలన నిర్ణయం. మరి ఏంటో వివరాలు అనేది తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సమయంలో నొక్కి ఆల్ నోటిఫికేషన్ ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక సెప్టెంబర్ ఒకటిన పడే పెన్షన్పై కొన్ని సందేహాలు అయితే ఇప్పటికీ కొంతమంది పెన్షనర్లు అయితే ఉన్నాయి. మరి ముఖ్యంగా చాలామంది పెన్షనర్ల యొక్క పెన్షన్ అయితే ఆగిపోతుందని ఇప్పటికే అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి అది కారణాలు ఏంటనేది కొంతమందికి తెలిసే ఉండొచ్చు. అయితే ఎవరిదైతే బోగస్ పెన్షన్లు ఉన్నాయో వారందరిది కూడా ఆపేస్తామని చెప్పేసి గతం నుంచి ప్రభుత్వం హెచ్చరించుకుంటూ వచ్చింది. మరి ఈ యొక్క సందర్భంగా ఈ యొక్క అప్డేట్ అనేది కన్ఫర్మ్ చేసేందుకైతే సన్నాహాలు చేస్తున్నారు. మరి తాజాగా జరిగిన సమావేశాల్లో కూడా వీటిపై అయితే చర్చలు అనేది జరిగిందనమాట. మరి అచ్చెన్నాయుడు గారు కూడా ఇటీవలే మనకి పెన్షన్లు అనేది రిమూవ్ చేస్తామని, ఎవరైతే అర్హత లేని వారు కూడా ఈ యొక్క ఈ యొక్క విషయంలో అయితే ఉన్నారో, అంటే ఈ యొక్క పెన్షన్లు అయితే పొందుతున్నారో వారందరికీ కూడా కఠిన కఠినంగా ఖచ్చితంగా వాళ్ళని తొలగించి రాబోయే ఎలిజిబిలిటీ టైంలో కూడా వాళ్ళకి ఇబ్బంది పడే విషయం అయితే ఉందన్నమాట. మరి కాబట్టి ఈ లిస్టులో లేకుండా అయితే ఖచ్చితంగా మీరు చూసుకోండి. ఎవరైతే పెన్షనర్లు అంతా కూడా అంటే పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారో, గతంలో కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగానే ఇప్పుడు పెన్షన్ అనేది పెంచింది. మరి పెంచిన యొక్క పెన్షన్ భారం అనేది ఇంకాస్త పెరిగింది కాబట్టి ఖచ్చితంగా పెన్షనర్ల యొక్క లిస్టు పరిశీలించి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో, ఎవరైతే ఎలిజిబుల్గా లేరో, ఎవరైతే వీళ్ళందరినీ కూడా ఖచ్చితంగా పరిశీలనలోకి తీసుకొని దాదాపుగా మూడు లక్షల మందిని తొలగించే అవకాశం ఉన్నట్లుగా అయితే ప్రస్తుతానికి ప్రభుత్వం నుంచి సమాచారం అయితే అందుతుంది. అదేవిధంగా అరవై ఐదు లక్షల మంది పెన్షన్ల దగ్గర మరి యొక్క పెంచిన పెన్షన్ కూడా భారంగా పడుతుంది కాబట్టి ప్రభుత్వం అయితే ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలానే సెప్టెంబర్ ఒకటిలోగా వీలైనంత వరకు కూడా వీళ్ళని అయితే క్లియర్ చేయాలని భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. మరి అదేవిధంగా ఎవరైతే ఫేక్ డాక్యుమెంట్స్ ఇస్తూ ప్రభుత్వాన్ని మోసం చేసేందుకు అయితే సిద్ధపడి ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి హెచ్చరిక అయితే చేస్తుంది. మరి వీలైనంత వరకు కూడా వాళ్ళందరికీ కూడా వీలే ఖచ్చితంగా రిమూవ్ చేయాలని, వీలైతే సచివాలయం దగ్గరికి వెళ్ళి వారి యొక్క తప్పును ఒప్పుకొని ఆ జాబితా నుంచి తొలగించాలని సెల్ఫ్గా అయితే అనుకుంటున్నారు. లేదు అనుకున్నట్లయితే కనుక ప్రభుత్వమే ఆ యొక్క నిర్ణయాన్ని అయితే మరికొన్ని రోజుల్లో అయితే ఖచ్చితంగా అమలు చేస్తుందని అయితే భావిస్తున్నారు. మరి అదేవిధంగా వచ్చే ప్రతి ఒక్క అప్డేట్స్ని ఫాలో అవుతుండని, పెన్షనర్లకు సంబంధించి సెప్టెంబర్ ఒకటిన పడే పెన్షన్ వద్ద ఏ ఇబ్బంది కూడా లేకుండా వీలైనంత వరకు కూడా అందరికీ అందిస్తారని అయితే అన్నారు. కానీ ఎవరైతే ఎలిజిబిలిటీ లేకుండా ఎలిజిబిలిటీ ఉన్నట్టుగా నటిస్తున్నారో వారికి మాత్రం ఖచ్చితంగా వీలైనంత వరకు కూడా శిక్షించే, అంటే వీలైనంత వరకు కూడా వాళ్ళందరినీ తొలగించే ప్రయత్నంలో అయితే ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది.